అన్న, రైల్వే స్టేషన్కి వస్తావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రైల్వే స్టేషన్కి వస్తావా?
వస్తా.
ఎంతన్నా?
వంద రూపాయలు.
అయ్యో పక్కనే కదన్నా.
ఇది ట్రైన్ వచ్చి గుద్దిపోతుంది, ఇది ట్రైన్ వచ్చి గుద్దిపోతుంది. పక్కనంట పక్క.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి అన్నగారి.
అన్నా నమస్తే.
నమస్తే. నమస్తే.
No no no.
అన్న అన్న నా పది రూపాయలు
లేవు బాబు నా దగ్గర. లేవు బాబు.
అన్న నా ఐదు రూపాయలు
లేవు బాబు నా దగ్గర.
అయితే ఇద్దరు మడుకొని తిను.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అయితే ఇద్దరు మడుకొని తిను.
లడ్డు ఆ పైప్ ను ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళు గెలిచినట్టు, ఓడిపోయిన పాన్పూర్ తింటే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఓడిపోయిన పాన్పూర్ తింటే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మా బాపు బీడులని నేనే తాగుతా. మా బాపు క్యాన్సల్ రావద్దని, బాపు క్యాన్సల్ రావద్దని.
హలో లడ్డు, ఏడున్నావురా?
ఏ గిన్నె బయట పడేనా.
రిజల్ట్ వచ్చిందంటే కదా, ఫోటో పెట్టు, స్టేటస్ పెడతా.
ఏ అద్దె అద్దు అన్ని మునిగిపోయినా పెట్టనే పెట్టకు.
రిజల్ట్ వచ్చిందంటే కదా, ఫోటో పెట్టు, స్టేటస్ పెడతా.
ఇజ్జతుతో ఆయన పెట్టనే పెట్టకు, అసలు అన్ని మునిగిపోయినాయి. ఇజ్జతుతో ఆయన పెట్టనే పెట్టకు, అసలు అన్ని మునిగిపోయినాయి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఈడేంద్రా రిజల్ట్ పెడదామంటే అన్ని మునిగిపోయినాయి అంటాడు.
ఎందుకు జన్మించితి కలియుగమునా.
మా ఫ్రెండ్ గాని బండి నేనే మిషన్, నేనే మిషన్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వానికి యాక్సిడెంట్ కావద్దని, వానికి యాక్సిడెంట్ కావద్దని.
ఏంటి వీడు ఇంత టాలెంటెడ్ ఉన్నాడు.
నా లవర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసిన.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇంట్లో పెట్టేసిన. మా వాళ్ళకి పెళ్లి ఖర్చు తగ్గాలని, పెళ్లి ఖర్చు తగ్గాలని.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
రోజు ఫోన్ చూస్తే టైం వేస్ట్ అవుతుందని టైం చూసుడే బంద్ చేసిన, టైం చూసుడే బంద్ చేసిన.
ఏం చెప్పావురా?
అప్పుడప్పుడు రోడ్ల మీద పదో ఇరవై దొరుకుతుండే, ఇప్పుడు ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చి నుంచి రూపాయి కూడా దొరుకుతలేదు, రూపాయి కూడా దొరుకుతలేదు.
Tecnologia. Tecnologia.